హాయ్ సని శంకర్ కిషోర్ బాబుని వాళ్ళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే డెస్క్టాప్ అండి. ఈ డెస్క్టాప్స్లో మన దగ్గర కోర్టు డియో నుంచి మనకి హై రెండ్ 2500 నుంచి 2500 1000 రూపీస్ ఉంది, 1500 ఉంది. ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో మన దగ్గర 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మన దగ్గర 1000 రూపీస్ సిస్టమ్ స్టార్ట్ అవుతాయి. మన సిస్టమ్స్ అయితే మన TR Computers లో షాప్ నెంబర్ 13 అన్నపూర్ణ బ్లాక్ అమీర్పేట్లో మన స్టోర్లో అన్ని ఐటమ్స్ డెస్క్టాప్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఈ డెస్క్టాప్ ఐటమ్స్లో మన దగ్గర మినిమం మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ, చిన్న పిల్లలకు కానీ, హై ఎండ్ వాళ్ళకి కానీ మన దగ్గర సిస్టమ్స్ అన్నీ దొరుకుతాయి. మన దగ్గర ఏ సిస్టమ్ దొరుకుతాయి అంటే మీకు కెమికల్ ఫ్యాక్టరీస్ కానీ, ప్రింటింగ్ ప్రెస్, ప్రింటింగ్ వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఉన్న సిస్టమ్స్ అంటే మన కోటుడే సిస్టమ్స్ వాటికే పనిచేస్తాయి. ఓల్డ్ IBM software ఆ మిషన్ ఉంటే పనిచేస్తాయి. అలాంటి సిస్టమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నేను ఆల్రెడీ నా దగ్గర ఉంది. మేము మినిమం 30 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం. మీకు ఏ సిస్టమ్ కావాలంటే ఆ సిస్టమ్ XP కూడా లోడ్ చేసేసి, XP, Windows 7, Windows 7 కూడా లోడ్ చేసిస్తాం మేము. విండోస్ 7 కానీ, విండోస్ 10 కానీ, విండోస్ 11 ఇప్పుడు వచ్చిన ఏ జనరేషన్ కావాలంటే ఆ జనరేషన్కి అన్నీ మేము మనం సపోర్ట్ చేసే అన్నీ మనం లోడ్ చేస్తాం. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ అన్ని మీకు ఇవ్వగలమండి. ఇవాళ వీడియోలో మేము చెప్పేది i5 7th generation 8 GB RAM 250 SSD Dell Optiplex 3050, 7050, 5050 ఈ సిస్టమ్స్ మన దగ్గర దొరుకుతాయండి. ఇది మనం మంచి ప్రైస్లో 8,500 రూపాయలు tower CPU ఇస్తున్నామండి. Tower CPU 8,500. ఇంకోసారి చెప్తున్నానండి, 8,500 tower CPU. ఇది గ్రాఫిక్ కార్డ్ పెట్టుకోవచ్చు. 2 GB, 4 GB, 8 GB, 16 GB వరకు, 24 GB కూడా మన కెపాసిటీని బట్టి పెట్టుకోవచ్చు. కనెక్టర్ పెట్టుకుని పెట్టుకోవచ్చు. ఈ సిస్టమ్స్ అన్ని పనికి వస్తాయి. మీకు కావాలంటే దీనికి వారంటీ మెన్షన్ చేసి చెప్తున్నాం. వారంటీ మెన్షన్ చేసి ఎట్లా అంటే burning, physical damage, water damage no వారంటీతో sale చేస్తామండి మేము. మీకు piece to piece replacement warranty. Service అవ్వకపోతే మీకు ఇంకో పీస్ ఇచ్చేస్తామండి. పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ వారంటీతో సేల్ చేస్తాం. కావాలి అన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.